Hi, hello, praise Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో మరి నీకు, నీ కుటుంబానికి, మరి ప్రతి ఒక్కరికి మరి ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాను. నేను మీ జాషువా Karravula, సమృద్ధి జీవ సహవాస ప్రార్థన మందిరం. నా ఆత్మీయ తండ్రి గారు పాస్టర్ రెవరెండ్ రత్న విజయ్ కుమార్ గారు. హల్లెలూయా. అయితే ఈరోజు చూసుకున్నట్లయితే దేవుని ప్రియ బిడ్డలారా, నూట పంతొమ్మిదవ కీర్తన నుంచి నూట నలభై నాలుగవ వచనం ఈరోజు మనం ధ్యానాంశంగా పెట్టుకున్నట్లయితే, అయితే మరి ఈరోజు దేవుడు చాలా గొప్ప మాటలు నీతో, నాతో, మా అందరితో మాట్లాడబోతున్నాడు. సో మరి please open your Bibles and మీరు అక్కడ బైబిల్ ఉంటే తెరవండి, నేను వాళ్ళ వాక్యాన్ని శ్రద్ధగా వినండి. ఇంతకంటే ముందు చిన్న ప్రార్థన నుండి మనము మన సెషన్ని ప్రారంభించుకుందాం. ప్రేమగల తండ్రి, దయగల దేవ యేసు క్రీస్తు ప్రభువ తండ్రి, మీ పరిశుద్ధమైన పాదాలు వందనాలు తెలియజేస్తున్నాను తండ్రి. మరి ఈ రోజు కూడా మరో మరి గొప్ప మాటలు మీరు మాతో మాట్లాడతారని తండ్రి మరి మేము వెయిట్ చేస్తున్నాం ప్రభువ తండ్రి. ఆ మాటలను బట్టి ఈరోజు తండ్రి మాలో ఒక కొత్త ఆలోచన రేకెత్తించే ఆ ధన్యతను దయచేయమని యేసునామంలో ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమెన్. అవునయ్యా తండ్రి, మీ వందనాలు. మరి ప్రియ సహోదరి సహోదరులారా, మరి చూసుకున్నట్లయితే ఆ నూట పంతొమ్మిదవ కీర్తనల నుంచి నూట నలభై నాలుగవ మరి ఆ యొక్క వచనం ఈరోజు మనం చూద్దాం. నీ శాసనములు శాశ్వతమైన నీతి గలవి, నేను బ్రతుకున్నట్లు నాకు తెలివి దయచేయము. హల్లెలూయా. చూడండి ఎంత గొప్ప ప్రార్థన చేస్తున్నాడు ప్రార్థనకారుడు, కీర్తనకారుడు, ఈ రచయిత ఏమని అంటున్నాడంటే, ప్రభువా తండ్రి, నీ శాసనములు మన న్యాయం ఎప్పటికీ నిలిచి ఉంటుంది అని అంటున్నాడు. అంటే నీ శాసనములు శాశ్వతమైన నీతి గలవి అని అంటున్నాడు. హల్లెలూయా. ఇక నీ శాసనం శాశ్వతమైన నీతి గల, శాశ్వతమైన ఎల్లప్పుడూ నీతి గలవి అంటే న్యాయము. నీ శాసనం అంటే మీరు మాకైతే ఏదైతే ఇస్తున్నారో ఆజ్ఞలు, మరి సో అవి నీ శాసనములు ఎల్లప్పుడూ న్యాయంగా ఉంటాయి, అవి నిలిచి ఉంటాయి అని అంటున్నాడు. హల్లెలూయా. అలాగే ప్రభువా తండ్రి, ఈ న్యాయమైన నిలిచి ఉండే శాసనాలను మరి మేము గైకొనున్నట్లు, మరి మేము తెలుసుకునేటట్టు, మా జీవితాన్ని మలుచుకునేటట్టు మాకు మరి ఒక మంచి తెలివి కావాలి కదా ప్రభువా, మరి ఒక జ్ఞానం కావాలి కదా తండ్రి. మరి అలాంటి జ్ఞానాన్ని తండ్రి నేను బ్రతికేలా ఈరోజు మీరు మాకు దయచేసిన ఆయుష్ను చివరి అంతం వరకు మీలో మేము జీవించడానికి మేము బ్రతికేలా ఈరోజు నాకు తెలివి దయచేయి ప్రభువా అని ఈరోజు ప్రార్థన చేస్తున్నాడు. What a great prayer, అవును కదా? సో ఈ రోజు మనం చూసుకున్నట్లయితే ఒక్క ప్రశ్న మనలో మరి వస్తుందా ఇప్పుడే చూడండి. అయితే ఈ భక్తుడు ఆయన యొక్క జీవిత కాలం అంతా ఏమంటున్నాడు అనంటే, గొప్ప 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 ప్రార్థనలు చేసిండు. అందులో ఒక ఐదు ప్రార్థనలు చేసిండు. ఆ ఐదు ప్రార్థనలల్లా ఈ యొక్క ఈ నూట పంతొమ్మిదవ ఆ కీర్తనల్లో నూట పంతొమ్మిదవ అధ్యాయంలోని మరి నూట నలభై నాలుగవ వచనము, ఈ యొక్క ప్రార్థన ఆయన చేసిన ఐదు ప్రార్థనలోకెల్లా నాలుగో ప్రార్థన అండి. హల్లెలూయా. చూడండి, అయితే మొదటి మరి మొత్తం మొత్తం ప్రార్థనలు ఆయన చేశాడు. మొదటి మూడు దీనికంటే మొత్తం మూడు మూడు ప్రార్థనలు, ఒకటి ముప్పై నాలుగో వచనం, రెండోది డెబ్బై మూడో వచనం, మూడోది నూట ఇరవై ఐదో వచనం. ఒక్కసారి ఆలోచించండి. మరి ఇది నూట నలభై నాలుగవ వచనం, ఇది ఒక నాలుగవ ప్రార్థన. సో ఐదు ప్రార్థనలు ఇది నాలుగవది. అలాగే తొమ్మిది సార్లు దేవుణ్ణి అడిగాడట, ప్రభువా నేను బ్రతికేలాగా దారి సిద్ధం చేయి, నేను బ్రతికేలాగా నాకు ఒక వేని ప్రసాదించు, నేను బ్రతికేలాగా నా జ్ఞానాన్ని, నేను బ్రతికేలాగా తెలివితేటల్ని, మరి మంచి వివేకాన్ని దయచేయి అని తొమ్మిది సార్లు అడిగిల్లట. హల్లెలూయా. ఇప్పుడు ప్రశ్న ఏంటంటే, దేవుని ప్రియ సహోదర సహోదరులరా, my dear friends and family members, ఆ యొక్క రచయిత అడిగినట్లు ఈ విధంగా మనము దేవుణ్ణి ఒక్కసారి అయినా అడిగామా? దేవుని యొక్క కృప ఈరోజు నీకు నాకు తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్. Praise Lord.